Welcome to SN Channel. టీచర్ల బదిలీలు, పదోన్నతుల షెడ్యూల్ ఇవ్వాలని TSUTF డిమాండ్ చేసింది. లోక్సభ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికలు ముగిసినందున ఎన్నికల కమిషన్ అనుమతితో ఉపాధ్యాయుల బదిలీలు, పదోన్నతుల ప్రక్రియను వెంటనే ప్రారంభించాలని TSUTF డిమాండ్ చేసింది. ఈ నెల 10న సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు యుఎస్సిపి జాక్టో ప్రతినిధులతో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం జరిపిన చర్చల్లో ఎన్నికల సంఘం అనుమతి తీసుకుని షెడ్యూల్ విడుదల చేస్తున్నారని చెప్పారు. అయితే నేటి వరకు ప్రభుత్వం నుంచి లేఖ పంపకపోవడం విచారకరమని సంఘం నిరసన తెలిపింది. వెంటనే టీచర్ల బదిలీలు, పదోన్నతులకు షెడ్యూల్ ఇవ్వాలని యుఎస్టిఎఫ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. మరిన్ని అప్డేట్ కోసం SN channel subscribe చేయండి. Thank you.